అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతా కిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః. హాయ్ అండి అందరికీ, welcome to my channel Shining Shamili. ఏంటి స్టార్టింగ్లోనే కనకధార స్తోత్రం చదివేస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు కనకధార స్తోత్రం చదవడం వల్ల కలిగే ఉపయోగాల గురించి, అలాగే కనకధార స్తోత్రం చదవడానికి పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. అదే కాదండి, ఈరోజు ఒక విశేషం కూడా ఉంది. ఈరోజు ఉన్నటువంటి విశేషం గురించి కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను నేను. అయితే వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు చేయవలసిన పనులు, విశేషం ఏంటనేది, సాయంత్రం మనం చేయవలసిన పని గురించి కూడా నేను వీడియోలో చెప్తాను. మీరు స్కిప్ చేస్తే అయితే మీకు ఎక్కడ వీడియో అనేది అర్థం కాదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నా ఛానల్ చూడడం ఇదే మొదటిసారి అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఫస్ట్ కనకధార స్తోత్రం చదవడం వల్ల కలిగే ఉపయోగాల గురించి తెలుసుకుందామండి. ప్రతిరోజు క్రమం తప్పకుండా నలభై ఒక్క రోజుల పాటు ఈ స్తోత్రాన్ని చదవడం ద్వారా మనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఎవరైనా సరే, ఇంటి యజమాని అయినటువంటి మగవారైనా సరే, వాళ్ళకి కుదరని పక్షంలో ఆడవారైనా సరే ఈ స్తోత్రాన్ని చదువుకోవచ్చండి. ఆర్థిక ఇబ్బందులు తొలగడమే కాకుండా అమ్మవారి కరుణా కటాక్షాలు మన మీద ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే ఈ కనకధార స్తోత్రాన్ని చదవడానికి పాటించవలసిన నియమాల గురించి కూడా తెలుసుకుందాము. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి కనకధార స్తోత్రాన్ని ఆదిశంకరాచార్యుల వారు మనకైతే ఇచ్చినటువంటి వరంగా చెప్పుకోవచ్చు. ఆయన వాకిట్లో నిలబడి కనకధార స్తోత్రం చదివిన వెంటనే అమ్మవారు ప్రత్యక్షమయ్యి బంగారు ఉసిరికాయల వర్షం కురిపించారని మనం పురాణాల్లో చదువుకున్నాం కదా. అంటే కనకధార చదివితే ఆర్థిక ఇబ్బందులు మాత్రమే తొలగిపోతాయని అనుకోవద్దు. కుటుంబ సభ్యుల మధ్య సంబంధ బాంధవ్యాలు కూడా పెంపొందించుకోవచ్చు అమ్మవారి కరుణా కటాక్షాలతోటి. అలాగే ఈ నలభై ఒక్క రోజుల పాటు ఈ కనకధార స్తోత్రాన్ని క్రమం తప్పకుండా ఉదయం సాయంత్రం పఠించాలి. ఉదయం ఐదు గంటల నుండి తొమ్మిది గంటల లోపులో, సాయంత్రం ఐదున్నర గంటల నుండి ఏడు గంటల లోపులో ఈ కనకధార స్తోత్రాన్ని పఠించాలి. మగవారైతే నలభై ఒక్క రోజుల పాటు ఎటువంటి అడ్డంకులు రావు కాబట్టి వారికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ మన ఆడవారికి అలా కాదు కదండి, ఇబ్బంది వస్తుంది కదా. కాబట్టి ఐదు రోజులు, ఆ ఐదు రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆగిపోయిన రోజుల నుంచి మొదలుపెట్టి లెక్క పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మనకి నలభై ఒక్క రోజులు అడ్డం లేకుండా పఠించడం అనేది జరగదు కాబట్టి ఆ అయిపోయిన రోజులు మాత్రం లెక్క పెట్టుకుని మళ్ళీ ఐదు రోజులు అయిన తర్వాత మళ్ళీ మొదలు పెట్టుకుని ఆ మిగిలిన రోజులు కూడా లెక్క పెట్టుకోవచ్చు. అలాగే ఈ నలభై ఒక్క రోజులు కూడా మద్యం, మాంసం అనేది ముట్టుకోకూడదండి అస్సలు. ఎప్పుడైనా సరే వీలైనప్పుడల్లా అమ్మవారి గుడిని దర్శించుకోవాలి. అలాగే నలుపు రంగు వస్త్రాలు అయితే వేసుకుని అస్సలు స్తోత్రాన్ని చదవకూడదు. అమ్మవారికి ఇష్టమైనటువంటి తెలుపు, పసుపు, పచ్చ, ఎరుపు, గులాబీ రంగులు ధరించడం చాలా మంచిది. అలాగే కనకధార స్తోత్రాన్ని చదువుతున్న రోజులు కూడా అమ్మవారికి ఉసిరికాయను నైవేద్యంగా పెట్టండి. లేదు ఉసిరికాయ దీపాన్నైనా వెలిగించండి. అది కూడా వీలు కాని పక్షంలో ఆవు పాలతో చేసినటువంటి క్షీరాన్నాన్ని కానీ, లేదు అది కూడా వీలు కాని పక్షంలో ఏదైనా పండు, ఫలము ఏదైనా సరే నైవేద్యంగా సమర్పించవచ్చు. అదేవిధంగా ఈ కనకధార స్తోత్రం చదువుతున్న రోజులు కూడాని కోపం తెచ్చుకోకుండా శాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. మనం దేవుడి దగ్గర ఉండవలసిన శాంతంగానే ఉండాలండి. కోపం తెచ్చుకున్నంత మాత్రాన, కోపాన్నంత మాత్రాన ఏ పనులు జరగవన్నమాట. ఎంత శాంతంగా ఉంటే అంత మంచిది. అలాగే కనకధార స్తోత్రాన్ని చదవడం ఫస్ట్ టైం మొదటి మొదటిసారిగా మొదలుపెట్టినైతే ఏదైనా పౌర్ణమి రోజున మొదలుపెట్టండి, చాలా మంచిది. లేదు అలా వీలు కాని పక్షంలో ఏదైనా శుక్రవారం మొదలుపెట్టండి, అలా కూడా మంచిదే. టైం అయితే పొద్దుటే ఉదయమే ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల లోపల అయితే పఠించడం పూర్తి చేయాలి. సాయంత్రం ఐదున్నర గంటల నుంచి ఏడు గంటల లోపల పఠించడం పూర్తి చేయాలి. ఇలాగా ఈ విధంగా ఈ నియమాలు పాటిస్తూ నలభై ఒక్క రోజుల పాటు ఉదయం సాయంత్రం కూడా క్రమం తప్పకుండా అమ్మవారికి ఈ స్తోత్రాన్ని పారాయణం చేసుకుంటూ అమ్మవారి కృపకు పాత్రులవ్వండి. ఇక ఈరోజు ఒక విశేషం ఉందని చెప్పాను కదా, ఆ విశేషం గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు విశేషం ఏంటంటే మహాప్రదోషం అండి. సూర్యాస్తమయం సమయానికి తిథి మారితే అప్పుడు ప్రదోషం కలిగే అవకాశం ఉంటుంది. అయితే మూడు ప్రదోషాలకి అధిక ప్రాముఖ్యత ఉంది. అది చతుర్దశి, సప్తమి, త్రయోదశి తిథుల్లో కలిగే ప్రదోషాలు అన్నమాట ప్రాముఖ్యత ఉన్నవి. వీటిలో త్రయోదశి నాడు కలిగే ప్రదోషాన్ని మహాప్రదోషం అంటారు. ఈ త్రయోదశి శనివారం వస్తే దాన్ని శని త్రయోదశి అంటారు. అదే సోమవారం వస్తే సోమ ప్రదోషం అని అంటారు. ఈరోజు సాయంత్రానికి త్రయోదశి తిథి ఉందండి, అందుకనే మహాప్రదోషం అన్నమాట. ఈరోజు పరమశివుడు తన ప్రమద గణాలతో కొలువై మన పూజలు అందుకోవడానికి సిద్ధంగా ఉండే సమయమే ప్రదోషకాలం. అలాగే ఈ ప్రదోషం ఉన్నటువంటి రోజున ఉపవాసం ఉండడం వల్ల కూడా ఆ పరమశివుని కటాక్షం పొందవచ్చని ఋషి పుంగవుల వాక్కు. ఉపవాసం అంటే కటిక ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదండి. ఇదివరకు నేను ఉపవాసం గురించి కూడా మన ఛానల్లో ఒక వీడియో అయితే తీసి పెట్టాను.
కటిక ఉపవాసం అనేది అప్పుడు అసలు ఎప్పుడూ ఉండకూడదండి. ఏదైనా పాలు పళ్ళు తీసుకుని ఉపవాసం ఉండవచ్చు, అన్నం ఒక్కటే మానేసి. ఈరోజు విభూతిని ధరించి పరమ పావనమైన పంచాక్షరి మంత్రాన్ని ఓం నమఃశివాయ అనేటటువంటి మంత్రాన్ని శక్తి మేరకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపం చేయండి. ఇలా రోజంతా శివనామస్మరణతో ఆయన జపం చేసుకుంటూ ఉండి సూర్యాస్తమయం అయిన తర్వాత స్నానమాచరించి పూజ ముగించుకుని శివాలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరుని దర్శించుకోవాలి. ఇదే ఈరోజు సాయంత్రం చేయవలసిన పని. ఉపవాసం ఉన్నా లేకపోయినా సరే సాయంత్రం ప్రదోషం అయిన తర్వాత చక్కగా స్నానమాచరించి ఇంటి దగ్గర పూజ ముగించుకుని శివాలయానికి అయితే వెళ్ళి ఆ స్వామివారిని దర్శనం చేసుకోండి. మనసులో కూడా ఆ పరమశివుని తలుచుకుంటూ ఆయన దర్శనం చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా మనకి మన కుటుంబానికి ఆ పరమశివుని అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ప్రదోషం వచ్చినటువంటి తిథిలో అన్నమాట. ఈరోజు విశేషమైతే ఇదండి, మహాప్రదోషం. వీలైనంత వరకు కూడా శివనామస్మరణ చేసుకుంటూ ఓం నమఃశివాయ ఓం నమఃశివాయ అనుకుంటూ ఉండండి. ఖచ్చితంగా శివాలయానికి అయితే వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి వీలైనంత వరకు. ఇక నేను కూడా ఈ రోజు నుంచి కనకధార స్తోత్రాన్ని చదవడం ప్రారంభించాను. నలభై ఒక్క రోజుల పాటు దీక్షగా తీసుకుని కనకధార స్తోత్రాన్ని చదవడానికి ఈ రోజు నుంచి ప్రారంభించాను, శుక్రవారం కాబట్టి. ఇంతకుముందు ఒకసారి నేను పాటించడం అయి అయిపోయింది. అయితే అప్పుడు నాకు ఖచ్చితంగా ఒక ఆరు రోజులు ఉందనంగా అడ్డం వచ్చిందనమాట, కుదరలేదు. ఇంకా అప్పటి నుంచి నేను మళ్ళీ కనకధార స్తోత్రాన్ని పఠించలేదు. మళ్ళీ ఈ రోజు స్టార్ట్ చేశాను. ఈసారి అమ్మవారికి ఎటువంటి అడ్డము రాకుండా ఉండమ్మా తల్లి, అండగా ఉండు తల్లి అని నేను అమ్మవారిని దండం పెట్టుకుని ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక ఈ వీడియోలో రెండు విషయాల గురించి అయితే తెలుసుకున్నాం కదండి. ఇదండి వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.